Hi friends, welcome back. ఈరోజైతే తెలంగాణ స్పెషల్ నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే స్వీట్ పేనీల్ని చేసి చూపించబోతున్నాను. నేను కాదండి, మా తెలంగాణ ఫ్రెండ్ అపార్ట్మెంట్లో తెలంగాణ ఫ్రెండ్ వాళ్ళ మదర్తో ఈ రెసిపీ నేర్చుకుని మీకు చూపించబోతున్నాను అనమాట. సో ఫస్ట్ టైం టేస్ట్ చేసినప్పుడు నాకు ఈ రెసిపీ చాలా చాలా బాగా నచ్చింది. అందుకే ఆంటీని అడిగి మరీ నేర్చుకుని నేను కూడా మీకు చూపించబోతున్నా. So let's start the process. ముందుగా గోధుమ పిండి సగం, అలాగే మైదా సగం ఇక్కడ తీసుకుంటున్నాము. పూర్తిగా మైదాతో చేసుకుంటే ఇంకా చాలా బాగుంటాయని చెప్పారు. సో నేనైతే వీట్ ఫ్లోర్తో చేసి చూపించమని అడిగాను. అందుకే ఆంటీ ఇలా హాఫ్ ఆఫ్ ఫ్లోర్ తీసుకున్నారు. పూర్తిగా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. సో అలాగే ఒక పించ్ సాల్ట్, అలాగే కొద్దిగా వంట సోడా, 1 టీ స్పూన్ వంట సోడా వేసుకుని కలిపేసుకున్నాము. ఇలా చపాతీ పిండిలాగా ఇలా వాటర్ పోసుకుని, తగినన్ని వాటర్ పోసుకుని ఈ విధంగా కలుపుకోవాలి. చపాతీ పిండి కంటే కాస్త సాఫ్ట్గా ఈ పిండిని కలుపుకోవాలి. చూస్తున్నారు కదండి, ఆంటీ ఇక్కడ కలిపి చూపించేస్తున్నారు, చూసేయండి. సో ఈ విధంగా చపాతీ ముద్దలాగా ఈ విధంగా కలుపుకుని బాగా కలుపుకోవాలండి. మసాజ్ చేస్తున్నట్టుగా ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. అప్పుడే పేనీలు సాఫ్ట్గా ఉంటాయి. ఈ విధంగా కలిపేసుకుని ఒక తడి క్లాత్ మూత వేసుకుని ఉంచుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ మిక్సీ పట్టుకున్నారు వరిపిండి, తడి బియ్యం అన్నమాట.
అంటే మనం ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు ఒక గంట ముందు బియ్యం నానబెట్టుకుని ఒక గ్లాస్ బియ్యం వరకు నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న బియ్యాన్ని ఒక గంట నానిన తర్వాత ఒక పొడి క్లాత్ పైన ఆరబెట్టేసుకోవాలి నీడలోనే. ఆ తర్వాత మిక్సీ పట్టేసుకుని ఈ విధంగా వరిపిండిని రెడీ చేసుకోవాలి. అలా చేసుకున్న పిండి అయితే ఈ రెసిపీకి బాగుంటుంది.
ఈ పిండిలో సరిపడే విధంగా వెన్న వేసుకోవాలి. మీ దగ్గర వెన్న లేకపోతే అన్సాల్టెడ్ బటర్ కూడా వేసుకోవచ్చు. సో ఈ విధంగా వరిపిండి, వెన్న ఈ విధంగా కలిపేసుకోవాలి స్మూత్గా. పేనీలు క్రిస్పీగా నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతాయి కదా. సో దానికి సీక్రెట్ ఏంటంటే ఈ వెన్న వరిపిండి మిక్చర్. సో ఇలా వరిపిండిని స్మూత్గా మిక్సీ పట్టేసుకుని ఆ తర్వాత వెన్నలో ఈ విధంగా సరిపడగా వరిపిండి వేసుకుని స్మూత్ బ్యాటర్ లాగా కలుపుకొని పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న టెక్స్చర్ వచ్చేలాగా చక్కగా కలుపుకోవాలి. గట్టిగా కలుపుకోకూడదు, అలాగే మరీ లూజ్ లూజ్గా కాకుండా. సో చూస్తున్నారు కదండి, ఇలా పేస్ట్ లాగా చక్కగా కలుపుకోవాలి. స్ప్రెడ్ చేయడానికి వీలుగా ఇలా స్మూత్గా కలుపుకోవాలి. ఇప్పుడు స్మూత్గా కలుపుకున్న ఈ వెన్న మిక్స్చర్ని పక్కన పెట్టేసుకుని మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు మనం సాఫ్ట్గా కలిపి పెట్టుకున్నాం కదండి చపాతీ పిండిని. సో దాన్ని ఒక పెద్ద బౌల్ని తీసుకుని ఒక పెద్ద సైజ్ చపాతీలాగా పల్చగా ఒత్తుకోవాలన్నమాట. ఎంత వీలైతే అంత పల్చగా ఒత్తుకోవాలి.
ఇప్పుడు రెండవ చపాతీ కూడా చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదండి వెన్న వరిపిండి మిక్స్చర్ స్మూత్గా, దాన్ని ఈ విధంగా మనం చేసుకున్న చపాతీలపైన స్ప్రెడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు రెండవ చపాతీ పైన కూడా చక్కగా ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు రెండవ చపాతీ పైన కూడా చక్కగా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి వేసేసుకోవచ్చు. లేదు అంటే కనుక కొత్తగా ఎవరైనా చేస్తున్నారంటే వాళ్ళకి ఈజీ మెథడ్ ఒకటి ఉందండి. ఏంటంటే సో ఈ విధంగా చాక్తో ఈ విధంగా రిబ్బన్స్ లాగా కట్ చేసేసుకోవాలి. మనకి చపాతీ చేసినప్పుడు కింద అంటుకుపోతుంది కదా, సో అది మైదాతో చేస్తే కనుక ఈజీగా వచ్చేస్తుందండి. కానీ మనం ఇక్కడ వీట్ ఫ్లోర్తో కూడా చేసాం కదా, వీట్ ఫ్లోర్ మిక్స్ చేసాము. సో అది సగం ఇది సగం, సో కింద అంటుకుపోయే ఛాన్స్ ఉంటుంది కదా. సో అలాంటి భయం లేకుండా చక్కగా ఈ విధంగా రిబ్బన్స్లా కట్ చేసేసుకొని ఈ విధంగా చుట్టేసుకోవాలన్నమాట. రిబ్బన్ని ఈ విధంగా చుట్టేసుకుని ఇంకొక రిబ్బన్ తీసుకుని ఈ విధంగా ఒకదాని వెనక ఒకటి ఈ విధంగా చుట్టేసుకోవాలి. సో ఇది చాలా ఈజీ మెథడ్లా అనిపించింది నాకైతే. సో కొత్తగా చేస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ విధంగా చేసుకోండి, చాలా చాలా ఈజీగా అయిపోతాయి. సో ఇక్కడ ఆంటీ ఏం చెప్తున్నారంటే, సారీ పెట్టినప్పుడు ఫంక్షన్స్ టైంలో సారీ పెట్టినప్పుడు నలుగురం కూర్చుని ఫ్రెండ్స్ కూర్చుని చేస్తాము. సో చాలా ఈజీగా అయిపోతుంది, కబుర్లు చెప్పుకుంటూ చక్కగా చేస్తాం కాబట్టి ఒక్కొక్కరు చాలా ఎక్కువ క్వాంటిటీలో చేస్తాము. మాకు ఇది చాలా అలవాటైపోయిన పని కాబట్టి సో అని చెప్తున్నారన్నమాట. ఒకదానిపైన ఒకటి వేసేసుకుని చకచకా చేసేస్తారట. సో నేనైతే ఇలా చేసి చూపించమని అడిగాను ఆంటీని. సో అలా కూడా చేసి చూపించారనమాట. ఒక చపాతీ పైన ఇంకొకటి వేసి కూడా చూపించారు నాకు. సో రెండింట్లో ఈ మెథడ్ అయితే నాకు చాలా ఈజీగా అనిపించింది. సో మీకు ఎలా వీలైతే అలా చేసుకోవచ్చు. ఒకదానిపైన ఒకటి పరిచేసుకొని ఒక చపాతీ పైన ఇంకొకటి సో రోల్ కింద చేసుకుని చేసుకోవచ్చు, లేదంటే ఇలా రిబ్బన్స్ లాగా చుట్టేసుకుని చేసుకోవచ్చు.
సో ఇక్కడ మీరు చూడొచ్చు, వేరే ప్రాసెస్ అన్నమాట. వెన్న రాసిన ఒక చపాతీ పైన ఇంకొక చపాతీని ఈ విధంగా పరిచేసుకున్నారనమాట. ఆ తర్వాత ఈ చపాతీ పైన కూడా ఈ విధంగా వెన్న వరిపిండి మిక్చర్ని ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. సో అలా చేయడం వలన ఈజీగా ఉంటుంది, చపాతీ పైకి లేపక్కర్లేదు. సో ఇలా అయితే టైం సేవ్ అవుతుంది. సో రెండిట్లో మీకు ఏ ప్రాసెస్ ఈజీగా ఉంటే అలా చేసేసుకోండి. ఇప్పుడైతే రెండు చపాతీలు ఒకదానిపైన ఒకటి వేసుకున్నాక ఈ విధంగా కట్ చేసేసుకుని సేమ్ ప్రాసెస్ అండి, రిబ్బన్లా చుట్టేసుకోవాలి. ఇదైతే టైం సేవ్ అవుతుందన్నమాట ఈ ప్రాసెస్లో. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, ఫైనల్గా ఇలా ఉంటాయన్నమాట. మనం రిబ్బన్స్ చుట్టి పెట్టుకున్నాం కదా, అవి ఈ విధంగా ఒత్తుకోవాలి. స్మాల్ సైజ్ పరోటాల్లాగా ఉంటాయన్నమాట. ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత కూడా లేయర్ లేయర్ లాగా ఉంటాయన్నమాట. ఫ్రై చేసుకున్నప్పుడు కరెక్ట్గా మనకి తెలుస్తాయి. సో వరిపిండి వెన్న మిక్స్చర్ రాసుకున్నాం కాబట్టి కరకరలాడుతూ నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా చాలా చాలా బాగుంటాయండి. సో ఈ విధంగా మరీ పల్చగా ఒత్తేసుకోకూడదు, మనకి ఆ లేయర్లు అనేవి కలిసిపోతాయి కాబట్టి. సో ఈ విధంగా నెమ్మదిగా ఒత్తుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఈ విధంగా మీడియం ఫ్లేమ్ మీద ఒక్కొక్కటి వేయించుకోవాలి. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా గరిటెతో పరోటాని ఈ విధంగా కొట్టుకుంటూ నెమ్మదిగా ఇలాగా టచ్ చేస్తూ ఉండాలి. అప్పుడే లేయర్ లేయర్ కింద చక్కగా విచ్చుకుంటాయి అన్నమాట. మనం గరిటెతో ఈ విధంగా ఒత్తకపోతే అవి సరిగ్గా విచ్చుకోవండి. సో చూస్తున్నారు కదా, మంచిగా కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా లైట్ గోధుమ కలరు వస్తే సరిపోతుంది. సో ఈ విధంగా చక్కగా ఫ్రై అయిన తర్వాత మనకి చిల్లుల బేసన్లోకి తీసుకుని వాడేసుకోవాలన్నమాట. ఆయిల్ చక్కగా కిందకి వాడిపోతుంది. సో చూస్తున్నారు కదండి, ఇలా చిల్లుల బుట్టలో వేసుకోవడం వల్ల ఆయిల్ అంతా ఇలా వాడిపోతుంది. సో ఇప్పుడు పూర్తిగా ఆయిల్ వాడిపోయిన తర్వాత ఒక పూట వదిలేసిన తర్వాత షుగర్ పౌడర్ ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. షుగర్ అలాగే ఇలాచీ వేసుకుని మెత్తగా పొడి చేసుకున్నానండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. సో షుగర్ ప్లస్ ఇలాచీ, 2-3 ఇలాచీ వేసుకుని మెత్తగా పొడి చేసేసుకుని పూర్తిగా చల్లారిన పేనీలపై ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది మా పాప అడిగిందని చెప్పి ఆంటీ ఈ విధంగా స్ప్రెడ్ చేశారు. వేడి మీద స్ప్రెడ్ చేస్తే ఈ విధంగా అతుక్కుపోతుంది షుగర్ పౌడర్ అని చెప్తున్నారనమాట. సో అదే చల్లారిన తర్వాత చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవి పూర్తిగా చల్లారాయి. ఇప్పుడు వీటి మీద మనం షుగర్ పౌడర్ని స్ప్రెడ్ చేసుకుంటే ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. అలాగే చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే పేనీలు, తెలంగాణ స్పెషల్ పేనీలు రెడీ అయిపోయాయి. సో చాలా ఈజీగా ఉంది కదండి ప్రాసెస్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చాయి అని కామెంట్ చేయండి.
మీకు ఈ రెసిపీ నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.